రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజుల నుంచి ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద కావచ్చు, కార్యకర్తల మీద కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళ మీద ఏదైతే ఈరోజు మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాడు, మీ దగ్గర ఎవరైనా 12-13 కేసులు ఉంటే కానీ మీకు నామినేట్ పదవులు ఇవ్వనని చెప్పని. ఆ మాటకి ప్రతి నియోజకవర్గంలో కూడా దాడులు జరుగుతున్నాయి. అందులో భాగంగా నేను తిరువూరు నియోజకవర్గంలో ఏకొండూరు ఎంపీపీ గారు నాగలక్ష్మి గారి ఇల్లుని దుర్మార్గంగా అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే వందల మందితో అక్కడికి వెళ్ళి జేసీబీ తీసుకెళ్ళి దుర్మార్గంగా కూల్చేయడం ప్రయత్నం చేయడం అనేది ఇది చాలా బాధాకరం. లా అండ్ ఆర్డర్ ఏమైపోతుందో అర్థం కావట్లేదు. ఏదైనా బిల్డింగ్లో తప్పులుంటే అధికారులు ఉంటే చర్యలు తీసుకుంటారు. అన్ని రకాల అనుమతులున్న బిల్డింగ్ని కూడా జేసీబీని తీసుకెళ్ళి స్వయంగా స్థానిక ఎమ్మెల్యే దాన్ని పడగొడుతున్నాడంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉందా? ఇంతకంటే దుర్మార్గం. అదేవిధంగా వాళ్ళు యాదవులైతే మిమ్మల్ని ఇది చేస్తాను అది చేస్తానని చెప్పని బీసీకి సంబంధించిన నాయకులు వాళ్ళు పాపం చిన్న నాయకులు, వాళ్ళ మీద మీ ప్రతీకారాలు నాకు అర్థం కావట్లేదు. 164 సీట్లతో మీరు గెలిచారు. ఇంకా మీకు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో చూసుకో ఆలోచించండి. మీరు అమరావతి క్యాపిటల్ అని చెప్పి అంటున్నారు, బాగానే ఉంది. కానీ ఇదే అమరావతిలో శాంతి భద్రత లేకపోతే ఏ ఒక్కరు వస్తారు మీ దగ్గరికి? ఏ ఒక్కరు వస్తారు? ఒక మహిళను చూడకుండా చుట్టు పట్టుకొని ఎంపీపీని ఇష్టం వచ్చినట్టు అక్కడ ఉన్న లేడీస్తో కొట్టించడం, వాళ్ళ మదర్ కూడా ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్లో ఉండి ఇప్పుడు అదే జేసీబీతో ఈ స్థానిక ఎమ్మెల్యే మీసాలు తిప్పుతూ తొడలు తిప్పుతూ అక్కడ ఉన్న పోలీస్ అధికారిని తోసేస్తూ సీఏ అని చెప్పకుండా ఏసీపీలను కాకుండా వాళ్ళందరినీ కూడా పక్కకు తోసేసి ఆ బిల్డింగు దుర్మార్గంగా కూల్చేస్తున్నారు. దుర్మార్గంగా అక్కడున్న వైసీపీ కార్యకర్తల నాయకులనేమో అక్కడ రాకుండా అడ్డుకోవడం పలు పోలీసు వాళ్ళు, అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళేమో బరితెగించి పేదల ఆస్తుల మీదకి వెళ్ళిపోయి దుర్మార్గాలు చేయడం ఏంటా? ఏంటిది? ఎక్కడ పోతున్నాం అసలు ఇది? తప్పకుండా ఇప్పుడు మేము ఒక నెల రోజుల నుంచి అందరం కూడా ప్రభుత్వం తెలుసుకుంటుంది, ప్రభుత్వం ఈ కార్యక్రమాలు ఆపొద్దని చెప్పి అనుకున్నాం. కానీ ప్రభుత్వం అటువంటి ధోరణిలో లేదు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ స్పందించాలి. స్పందించి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కనుక మీరు సరిగ్గా విఘాతం కలిగిస్తుంటే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ చూస్తూ ఊరుకునే పరిస్థితి ఉండదు. తప్పకుండా మేము కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి తీసుకురాబాకండి. ఎందుకంటే మీరు విజయోత్సవంతో మీరున్నారు ఉద్దేశంతో మీ అందరం కూడా మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా స్పందించట్లేదు. ఒకసారి కనుక వైఎస్ఆర్సీపీ నాయకులు మా నాయకుడు కనుక పిలిపిస్తే మీరు ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. దయచేసి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రి గారు, మీరందరూ కూడా ఈ రాష్ట్రాన్ని మంచి దారిలో నడిపించడానికి తీసుకెళ్ళండి తప్ప ఇటువంటి కక్షపూరిత కనుక మీరు రెడ్ బుక్ అని చెప్పారు ఇంతకుముందు, ఆ రెడ్ బుక్ని కనుక మీరు అమలు చేయాలనుకుంటే మాత్రం ఈ రాష్ట్రం ఇంకా అధోగతి పాలైపోతుంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందని మాత్రం మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.